ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ఓం.
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మా.
ఈరోజు క్లా భగవంతుడు ప్రత్యక్షమా అప్రత్యక్షమా అనే దానికి బాగా అర్థమైంది గురుజీ. భగవంతుడు ప్రత్యక్షమే, అది మూర్ధ రూపంలోనూ అమూర్ధ రూపంలోనూ రెండు విధాలుగా ప్రత్యక్షం అవుతాడు. ఈ కార్య జగత్తును చూసి ఆ కర్తను మనం తెలుసుకోవాలి. అతనినే ఆయన మహిమను మనం ఆ ద్వారా ఈ కార్య జగత్తు ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ మూర్ధ అదే కాకుండా ఇవి చాలా రూపాలుగా యతి రూపం గతి రూపంలో కూడా మనకి వర్ణించడం జరిగింది భగవంతుడి మహత్యం ఇది. కానీ మనం ఇప్పుడు వీటినే పరమాత్మ అనుకోవడం మన భ్రమ. ఈ భ్రమలన్నీ తొలగించింది ఈరోజు చా భ్రమణం బృహ బృహదారణ్యక ఉపనిషత్తులో ఈ చాప్టర్ మనకి మన భ్రమలు ఏదైతే బ్రహ్మ అనుకుంటున్నామో అది కాదు, ఇది కాదు, నేతి నేతి అని ఆ విషయం చాలా క్లియర్గా అర్థమైంది గురించి నేను పట్టుకుంది అదే. ఈ మనకి సమా అసలు బ్రహ్మ స్వరూపము తెలుసుకోవాలంటేనే అది అసంప్రజ్ఞాత సమాధిలో తప్ప మనకి తెలియదు. సంప్రజ్ఞాతి సమాధిలో మనకి వచ్చేవి సిద్ధులు తప్పించి ఈ మే పరమేశ్వర దర్శనం అనేది కాదు. అది అద ఒక మనస్సు చిత్తము అన్నిని మన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకొని ఏకాగ్రతం చేయడం వరకే సమాధి స్థితి ఇలా సంప్రజ్ఞాత సమాధి స్థితిలో తెలుస్తుంది. అసంప్రజ్ఞాత సమాధి స్థితిలో ఆ మనస్సు వీటి వల్ల కూడా ఏమీ లేకుండాన ఒక్కటే ఆత్మ పరమాత్మతో కైవల్యము ఏక ఏకం అవడమే అనేది అర్థమవుతుంది గురుజీ. ఈ దాని గురించి నేను చాలా కృషి చేయాల్సి ఉంటుంది గురుజీ. ఓం నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
అసంప్రజ్ఞాత సమాధి నిరుద్ధావస్థ, ఏ వృత్తులు రాకుండా చేసుకోవాలి. చివరికి సాత్విక వృత్తులు కూడా అవసరం లేదు.
అవును.
సంప్రజ్ఞాత సమాధిలో రాజసిక తామసిక వృత్తులు సమాప్తం చేయాల్సి వస్తుంది. యోగ చిత్తవృత్తి నిరోధ అన్న దాంట్లో ముఖ్యనార్థం అది. యోగ చిత్తవృత్తి నిరోధ అనే దాంట్లో సంప్రజ్ఞాత సమాధిలో రాజసిక తామసిక వృత్తులను మొత్తం ఆపేస్తాం, నిలిపేస్తాం.
అవును.
కానీ సాత్విక వృత్తులు ఉంటాయి, వాటిని కూడా ఆప ఆపేయడం, నిలిపేయడం, వాటిని అదుపులో ఉంచుకోవడం, ఉంచుకొని నిరుద్ధావస్థకు ప్రయత్నం చేసి, అంటే చిత్తావస్థలు ఐదు అవస్థలు ఉంటాయి.
అవును, అవి కూడా.
క్షిప్తం, మూఢం, విక్షిప్తం, ఏకాగ్రం, నిరుద్ధం. నిరుద్ధావస్థకు ప్రయత్నం చేయాలి. అప్పుడు పరమాత్మ దర్శనం, పరమాత్మ యొక్క స్వరూపం ఏమిటో, గుణకరమైన స్వభావాలు ఏమిటో అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. అంతకుముందు ఉన్నటువంటి సంప్రజాత సమాధిలో ఆత్మ దర్శనం అవుతుంది. ఈ సృష్టి, ప్రకృతి, మూల ప్రకృతి, సత్వరిత కణాల యొక్క మహిమ, శక్తి సామర్థ్యాలు అన్ని కూడా.
అవును.
అందుకే సంప్రజ సమాధి నాలుగు రకాలు చెప్పడం జరిగింది.
అవును.
అందులో ముఖ్యంగా స్థూల జగత్తు అంటే స్థూల ఈ పంచమహాభూతాలు, తన్మాత్రలు, అలా అహంకారం, మహతత్వం వరకు తెలుస్తాయన్నమాట. దాని వరకు జరిగింది వితర్క విచారానంద అస్మిత అని చెప్పేసి. వితర్క విచారానంద అస్మితలో అస్మిత అంటే నేను అని అర్థం, అస్మి నేను అంటే నా స్వరూపం ఏమిటి అనేది కూడా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సృష్టి రహస్యం తెలుసుకొని తన ఆత్మస్వరూపం తెలుసుకున్న తర్వాత అప్పుడు పరమాత్మ దర్శనం. అది అసంప్రజాత సమాధిలో ఈ దృప్త బాలకి గార్గుడు చేసింది అదే అనమాట. కొంత చదువుకొని ఇంత కొంత సాధన చేసి ఇక నేను తెలుసుకున్నాను, ఈశ్వర దర్శనం అయిపోయింది, నేను బ్రహ్మోపదేశం చేస్తానని చెప్పేసి అజాతశత్రు వద్దకు వెళ్ళి చెప్పాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి వెళ్ళి, ఎందుకంటే ఆ సంతోషం పట్టలేక తట్టుకోలేక అన్నమాట. నాకు తెలిసిపోయింది, అందరు చెప్పేయాలి, మనలాగే అర్థమైపోయింది, దొరికింది మార్గం దొరికింది, అర్థమైపోయింది, ఇంతే సత్యార్థ ప్రకాశం ఒకటి ఉంటే చాలు, లేదా కొందరు భగవద్గీత ఉంటే చాలు, బయట భగవద్గీత అదొకటే అధ్యయనం చేస్తే చాలు.
హ్మ్.
కిమన్యే శాస్త్రే విస్తరై, వేరే శాస్త్ర విస్తారం అవసరం లేదు, వేరే వేదాలు కూడా అవసరం లేదు, ఒక గీత భగవద్గీత ఉంటే చాలు, లేదా ఆర్య సమాజంలో సత్యార్థ ప్రకాశం ఉంటే చాలు.
హ్మ్.
అధ్యయనం తర్వాత సత్యార్థ ప్రకాశం ఉంటే చాలు. మా ఇంట్లో సత్యార్థ ప్రకాశం ఉంది,
హ్మ్.
పద్నాలుగు సముల్లాసాలు ఉంటాయి, కొంతవరకు అధ్యయనం చేస్తారు. ఇక ఇంతకంటే ఇంకేముంటుంది అనిపిస్తుంది మనకు. ఒకప్పుడు అందరం అంతే, ఉత్సాహం ఉంటుంది, అతి ఉత్సాహం, అందరికి చెప్పాలని ప్రచారం చేయాలనిపిస్తుంది, కరపత్రాలు పంచాలనిపిస్తుంది, పంచాలనిపిస్తుంది అలా.
అవును. హ్మ్.
ఎందుకంటే మార్గం దొరికింది కదా.
అవును.
దృప్త బాలకి చేసినటువంటి వ్యవహారం అది, అది మనం అసలు మన వ్యవహారం అది. దృప్త బాలకి ఏదంటున్నామో అది మనదే,
హ్మ్.
అది కాదు నిజానికి. నేతి నేతి అది కాదు, ఇది అర్థం కావాలి. సూర్యుడే అన్నిటికీ సారం, సూర్యుడే ప్రతీక, పరిమిత పరమాత్మ ప్రతీక అని కొందరు సూర్యోపాసన చేస్తారు. స్నానం చేయగానే సూర్య దర్శనం చేసి ఇక అదే పరమాత్మ దర్శనం అనుకుంటారు.
హ్మ్.
అలా ఇది కాదు, ఇది కానే కాదు.
అవును. హ్మ్.
అలా లేదా అనుభూతులు వస్తాయి లోపల, రకరకాల రంగురంగులు వస్తాయి, తెల్లని వస్తాయి, ఎరుపు తెల్లని భయంకరమైన తేజస్సు వస్తుంది, మంటలు వస్తాయి, మెరుపులు వస్తాయి, అన్నీ వస్తాయి అనుభూతులు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి కావు, ఏది కాదు. ఇంకా
ఓం నమస్తే గురుజీ. ధన్యవాదములు గురుజీ.
శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి? భ్రమలు పోతున్నాయా, భ్రమలు పెరుగుతున్నాయా అధ్యయనం చేస్తుంటే?
భ్రమలు పెరుగుతున్నాయా?
భ్రమలు తగ్గుతున్నాయి గురూజీ.
పెరుగు కొందరు భ్రమలు పెరుగుతున్నాయేమనిపిస్తుంది.
<chuckles> లేదు.
ఏం మాట్లాడట్లేదు కొందరు.
తగ్గుతుంది.
భ్రమలో నుంచి బయటకు వచ్చేసాం గురూజీ.
వచ్చేసి ఏం చేస్తున్నారు? మరి అక్కడే ఉంటున్నారా?
లేదు, అక్కడ ఉండలేదు, స్థానం మారింది.
హుహు.
అన్ని వింటున్నాం, అన్ని వింటున్నాం, అక్కడే ఉంటున్నాం.
హుహు.
అంటే ఉండడం మామూలుగా నివాసం ఇక్కడే ఉండడం కానీ ఆ ఈ సాధనలో మాత్రం.
శరీరం ముఖ్యం కాదు, మీ శరీరంతో ఎక్కడున్నారు ముఖ్యం కాదు, మనసుతో, చిత్తంతో, ఆత్మతో ఎక్కడున్నారు అది ముఖ్యం.
అవునండి, అవును,
ఎక్కడుండండి, ఆ శరీరం జడం, అది ఎక్కడున్నా అంతే.
అవునండి,
గుహలో ఉన్నా, గ్రామంలో ఉన్నా, ఎక్కడున్నా అంతే.
అవును,
చిత్తంతో, మనసుతో, బుద్ధితో, ఆత్మతో ఎక్కడున్నారు అది ముఖ్యం. ప్రయత్నం చేయండి. నేతి నేతి నాయతి నాయతి, ఇది కాదు ఇది కాదు ఇంతే కాదు అనేది అర్థం కావాలి.
హ్మ్.
అవును.
ఇంకా
నమస్తే.
ఓం. ఏం నిర్ణయం తీసుకున్నారు విన్నవారు? ఇంతవరకు విన్నవారు ఏమి నిర్ణయం తీసుకున్నారు? ఏ సంకల్పం తీసుకున్నారు? ప్రశాంతమ్మ గారు ప్రశాంతమ్మ గారు
ఏ కర్మలు చేస్తున్న ఏ కర్మలు చేస్తున్నప్పటికీ అంతటా ఓతపోతంగా ఉన్న బ్రహ్మంలో ఉన్నాను, చూస్తున్నాడు, వింటున్నాడు, తెలుసుకుంటున్నాడని ఆ దృష్టి దృఢపడింది గురూజీ.
శుభం. ఇంకా
ధన్యవాదాలు.
ఏమైనా సూచనలు ఉన్నాయా? శ్రావణ మాసం సరిగా శ్రవణం చేయండి, వేద శ్రవణం చేయండి, లేదా శ్రావణం వినిపించండి, వినండి, వినిపించండి, అధ్యయనం చేయండి, చెప్పండి. చెప్పే ముందు కొంచెం లోపలికి వెళ్ళండి, తయారవ్వండి, ప్రయత్నం చేయండి. ఆరోగ్యం చూసుకోండి, వాతావరణం కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వాతావరణం మంచిది కాదు, పొట్టకు సంబంధించిన రోగాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. ముగించేద్దామా? ఇంకేమైనా ప్రశ్నలు, సందేహాలు? శుభం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు.